ఎప్పుడైనా ఏదైనా అనాలిసిస్ ఇచ్చినప్పుడు చాలామందికి నమ్మకం అనేది అంత ఈజీగా కుదరదు. మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చాలామంది market లో ఉన్న గుంపు లేదా హెర్డ్ వాళ్ళతో ఆలోచన చేస్తారు. వాళ్ళు చెప్పింది వాస్తవం అనుకుంటారు తప్ప మాలాంటి వాళ్ళు అనాలిసిస్ ఇస్తే దాన్ని వేలాకోలం చేయడము లేదా దాని వైపు నమ్మకం అనేది 100% చూపించకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. నా ఛానల్లో లేదా డిఫరెంట్ టైమ్స్లో నేను గత కొన్నాళ్ళుగా goldలో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు అండ్ ఒకవేళ చేస్తే SIP మోడ్లో చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు చూస్తే gold వాల్యూస్లో దాదాపు 5 to 6% correction అనేది ఒక 3 రోజుల్లోనే జరిగింది. ఇంకా ఇది ఫర్దర్గా ఇంకొక 5% వరకు కరెక్షన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే జనవరి 2024 వాల్యూ దగ్గరికి మళ్ళీ వాల్యూస్ అయితే పడిపోతాయి. మరోవైపు ఈ మధ్యకాలంలో చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేశారు. నేను gold కొనొద్దు అని చెప్పిన తర్వాత gold వాల్యూస్ పెరిగితే ఒక ఫాలోవరు నాకు ఒక కామెంట్ చేశాడు, నువ్వేం అనలిస్ట్ నీకేం తెలుసు అని చెప్పేసి. ఇక్కడ పెరగడం అనేది ఒక పాయింట్ కాదు, ఆ పెరిగిన వాల్యూ ఎన్నాళ్ళు సస్టైన్ అవుతుంది అనేది కూడా ఇంపార్టెంట్. అండ్ మోరోవర్ ఇలాంటి పాలసీ మేకింగ్ తర్వాత ఇతర కారణాల వల్ల వాల్యూస్ అనేది ఎంత సడన్గా పడిపోతాయి అనేది వాళ్ళకి తెలియదు. అండ్ మాలాంటి వాళ్ళు చెప్తే దానికి నమ్మే ఓపిక కానీ ఆ యాటిట్యూడ్ కానీ వాళ్ళకి ఉండదు. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే market లో ప్రతి ఒక్క వ్యక్తికి ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ మోరోవర్ మన కంటికి కనిపించిందే మనం ఎక్కువ నమ్మడానికి ప్రయత్నం చేస్తాము. అండ్ ఫ్యూచర్లో ఏమవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవడం అనేది అది అందరి వల్ల కాదు. ఇన్ కేస్ కొన్నిసార్లు ఈ హెర్డ్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు లేదంటే ఏదో వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కొంత టైం వరకు సక్సెస్ అవ్వచ్చు లేదా అవుతున్నట్టుగా అనిపించవచ్చు. కానీ లాంగ్ రన్లో మా ఎక్స్పీరియన్స్ బేస్డ్గా మేము ఏదైతే అనాలిసిస్ ఇస్తున్నామో అదే కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే నేను ఇక్కడ అనాలిసిస్ ఇచ్చేది ఎటువంటి ఎమోషన్స్ లేకుండా వాస్తవాలను అర్థం చేసుకుని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అందుకోసం చెప్పేసి గత కొన్నాళ్ళుగా 1 ఇయర్ నుంచి కూడా నేను gold విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరోవైపు market లో చాలామంది రూమర్స్ స్ప్రెడ్ చేశారు, తులం ₹1,00,000 అయిపోతుంది, 10 గ్రాములు ₹1,00,000 వరకు వెళ్ళిపోతుందని చెప్పి రూమర్స్ అయితే స్ప్రెడ్ చేశారు. అది కూడా 2024 మొదట్లో వెళ్ళిపోతుందని చెప్పి రూమర్స్ అయితే స్ప్రెడ్ చేశారు. మరి ఈ రోజు ఇప్పుడు market లో gold వాల్యూ ఎక్కడ ఉంది? ఎప్పుడో ₹1,00,000 అవ్వచ్చు, 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు వాల్యూ పెరగచ్చు, అది వేరే విషయం. కానీ ఈ 1 ఇయర్లో ₹1,00,000 వరకు వెళ్ళిపోద్దని చెప్పేసి ఆ రూమర్స్ని స్ప్రెడ్ చేశారు. ఈ జనాలు కూడా దాన్ని మూర్ఖంగా నమ్మడం ప్రయత్నం చేశారు. సో దేన్నైనా కూడా మనం సైంటిఫిక్గా అర్థం చేసుకోవాలి, సైంటిఫిక్గా దాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం చేయాలి. మరోవైపు ఒక వ్యక్తి ఏదైనా అనాలిసిస్ ఇచ్చేటప్పుడు మనకి దానికి తగ్గట్టుగా సరైన డేటా బేస్ ఉండి లేదా దానికి సంబంధించి మనకు ఒపీనియన్ ఉంటే దాన్ని క్యారీ ఆన్ చేయడం మంచిదే. అలా అని చెప్పి ఎదుటి వాళ్ళని మనం ఇన్సల్ట్ చేద్దాము లేదా మాకే అన్నీ తెలుసు అని చెప్పి అహంకారం ఏదైతే ఉందో లేదా మేము తెలివైన వాళ్ళం అని చెప్పేసి అహంకారం ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. సో అల్టిమేట్గా లూజ్ అయ్యేది మీరే, నాలాంటి వాళ్ళకి ఏమీ కాదు. ఎందుకంటే మేము అనాలిసిస్ ఇస్తున్నాము, అది ఎంతవరకు యాక్సెప్ట్ చేయాలో చేయకూడదు అని వాళ్ళ చాయిస్ అది. సో అది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను.